అందరికీ నమస్కారం. Welcome to Maha cooking and blogs. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు నేను మంచి స్నాక్ recipe చేసి చూపించబోతున్నాను. Very tasty and healthy recipe, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సుజి రవ్వ ఉంటే చాలు, మన రెసిపీ ఎంతో టేస్టీగా హెల్తీగా రెడీ అయిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా ఒక బాండీ తీసుకుని అందులో ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో మనం స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. మీరు ఎటువంటి స్మెల్ లేని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఇష్టం లేదు అంటే నెయ్యి అయినా సరే వేసుకోండి ఒక స్పూన్. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము. వాముని కొంచెం చేతితో స్క్రష్ చేసి వేసుకోండి. అలానే వన్ స్పూన్ నువ్వులు, కొంచెం కసూరి మేతి. కసూరి మేతి అనేది డైరెక్ట్ ఆకులా వేయకుండా నలిపి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చిని గ్రైండ్ చేసి ఇలా వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం లేదు అంటే ఆ ప్లేస్లో కారాన్ని వేసుకోండి. అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పొంగు వచ్చిన తర్వాత మనం రవ్వనైతే యాడ్ చేసుకుందాం. సుజి రవ్వ అంటాం కదండి, ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వని యాడ్ చేసుకుందాం. ఒక కప్పు వాటర్కి కప్పున్నర అయితే రవ్వ పడుతుందండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది కప్పున్నర రవ్వ అయితే. చూడండి, ఇలా రవ్వ యాడ్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకుని మంచిగా ఉడికించుకుందాం రవ్వని. రవ్వ అంతా కూడా దగ్గర పడేంత వరకు సిమ్లోనే ఉంచి మంచిగా కలపండి. చూడండి, ఇలా మనకి దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకుని కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు అలానే మూత పెట్టి వదిలేసేద్దాం. ఆవిరికి ఇంకా మంచిగా ఉడికిపోతుంది రవ్వ. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఇలా ఒకసారి కలుపుకుని మనం చేతితో కలిపేంత వేడిలో ఉన్నప్పుడు మాత్రమే తీసుకుని మనం చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలి. కొంచెం తీసుకుని మిగతాది మళ్ళీ మూత పెట్టేసేయండి. మొత్తం చల్లారిపోకూడదు, అందుకనే లిడ్ పెట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఈ రవ్వ మిశ్రమం మొత్తాన్ని చపాతీ ముద్దలా మెత్తగా చేసుకోవాలి. ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, లేదు అంటే కార్న్ఫ్లోర్ అయినా సరే గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇలా కొంచెం వేసుకుని చపాతీ ముద్దలా చేసుకోవాలి. చపాతీ ముద్ద అంటే మరీ సాఫ్ట్గా అవసరం లేదండి. వాటర్ అయితే మాత్రం ఎక్కడా యాడ్ చేయకూడదు. వాటర్ పోయకుండానే ఇలా చేతితో స్మాష్ చేసుకుంటూ సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇంకొక రెండు నిమిషాలు దీన్ని చేతితో స్మాష్ చేస్తూ ముద్దలా చేసుకోండి. చూడండి, నేను చూపిస్తాను, అంత సాఫ్ట్గా రావాలి ఈ ముద్ద అయితే. చూడండి, ఇలా వస్తే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక చపాతీ పీటపై కానీ లేదు అంటే ఒక ప్లేట్పై కానీ ఇలా ఒక పిండి అంటే గోధుమ పిండి కానీ లేదు అంటే బియ్యపు పిండి కానీ వేసుకుని చపాతీలా రోల్ చేసుకుందాం. ఎక్కడా కూడా పగులు లేకుండా నెమ్మదిగా చేతితో ఒత్తుకుంటూ చపాతీ రోల్తో ఇలా చపాతీలా రెడీ చేసుకుందాం. మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా సమానంగా ఉండాలండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇలా రౌండ్ షేప్ తీసుకున్నానండి, లేదు అంటే మీరు చాకుతో అయినా సరే కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి. నేనైతే స్నాక్స్ కోసం తీసుకున్నాను కాబట్టి ఇలా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఈ థిక్నెస్లో ఉంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం పిండి అంతా కూడా రెడీ చేసేసుకోండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి అయితే సెపరేట్గా తీసేసుకుని పెట్టుకోండి. మనకి మొత్తం పిండి అంతా కూడా మొత్తాన్ని ఇలానే బియ్యపు రవ్వ నూనె వేసుకుని మొత్తం మిగతా పిండి అంతటిని కూడా ఇలానే మనం ఏ షేప్ కావాలితే ఆ షేప్లో రెడీ చేసుకుని పెట్టేసుకుందాం. వీటిని మొత్తం అన్నీ రెడీ చేసిన తర్వాత ఒకేసారి ఆయిల్లో వేసుకుందాం. ఆయిల్ మాత్రం ముందుగానే పెట్టుకుని ఉంచుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వీటిని వేయాలి. చూడండి, మొత్తం అన్నీ కూడా నేను రెడీ చేసేసుకున్నాను. ఒకే షేప్లో పర్ఫెక్ట్గా అన్నీ వచ్చేసినవి. ఇప్పుడు ముందుగానే ఆయిల్ హీట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి, వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవచ్చు. చూ చెప్పాను కదా, ఆయిల్ అనేది ఫుల్గా హీట్ ఎక్కి ఉండాలి. హీట్ లేకుండా వేసిన ఆయిల్ పీల్చేస్తాయి, లేదు అంటే విడిపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఇలా మనం కలర్ మారేంత వరకు కూడా అస్సలు గరిట అనేది పెట్టకూడదండి, వాటిని అలానే ఉంచేయాలి. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకుని గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఒక టిష్యూ పేపర్లోకి అయితే తీసుకోండి, నూనె మొత్తం అబ్జర్వ్ చేస్తుంది. మన టేస్టీ టేస్టీ స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. ఇలానే ఇవి ఒక్కసారి చేసి పెట్టుకుంటే రెండు మూడు వారాల వరకు పాడవకుండా ఉంటాయండి. ఇలా చేసుకుని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది స్నాక్ recipe. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సరికొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.